దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనుషులు అన్నది గురజాడ అప్పారావు గారు. ఈరోజు ఆపరేషన్ సింధూర్ని నిర్వహించినటువంటి ఇద్దరు మహిళల్ని మన భారతదేశం అంతా కూడా గుర్తుంచుకోవాలి. Wing commander Vyomika Singh, colonel Qureshi వీళ్ళిద్దరూ కలిపి ఈ ఆపరేషన్ సక్సెస్ఫుల్గా పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ఏదైతే మొత్తం ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి బంకర్స్ అన్ని కూడా ధ్వంసం చేయడానికి, అంటే మన సింధూరం ఆడవారికి అత్యంత ఆప్ కనెక్టెడ్లో ఉన్నటువంటి సింధూరు బొట్టు ఏదైతే ఉంటుందో ఆ సింధూరాన్ని ఆపరేషన్ సింధూర్గా పెట్టడం, దానికి ఇద్దరు మహిళల్ని నేతృత్వం వహించడం అనేది బహుశా ఈ భారతదేశ చరిత్రలోనే మొట్టమొదటిసారి మహిళలు కూడా యుద్ధం చేయగలిగే స్థైర్యం, ధైర్యం ఉందా అనేటువంటి విషయాన్ని ఈ ప్రపంచానికి తెలియజెప్పింది కేవలం మన దేశం మాత్రమే. యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లో ఉన్నటువంటి పదిహేను దేశాలలో పదమూడు దేశాలు, పద్నాలుగు దేశాలు పూర్తి స్థాయిలో భారతదేశాన్ని సపోర్ట్ చేస్తూ ఉన్నాయి. ఇప్పటికైనా ఈ పాకిస్తాన్ తాటాకు చప్పుళ్ళకి భయపడే పరిస్థితే లేదు. కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ప్రతిదీ కూడా స్వాగతిస్తూనే గత అంటే ఏప్రిల్ ఇరవై రెండవ తారీఖున సుమారు ఇరవై రెండు మంది మన భారతదేశంలో ఉన్నటువంటి పౌరుల్ని పెహల్గాంలో చంపిన తరువాత మనం దేశం తీసుకున్నటువంటి నిర్ణయాలన్నీ కూడా భారతదేశం అంతా కూడా స్వాగతిస్తున్నది. కానీ నరేంద్ర మోడీ గారికి ఇంకొక స్టెప్ కూడా మీరు ముందుకు వేసి అవసరమైతే ఇలాంటి ఇష్యూస్ పునరావృతం కాకుండా పూర్తి స్థాయి చర్యలు తీసుకుంటే అక్కడ ఉన్నటువంటి వార్ టెన్షన్స్ క్రియేట్ తగ్గుతాయనే ఉద్దేశం కూడా ప్రజల్లో బలీయంగా ఉంది. కనుక ఇంటెలిజెన్స్ వర్గాల ద్వారా అవసరమైతే పాకిస్తాన్ ఇన్ఫిల్ట్రెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పూర్తి స్థాయిలో మట్టు పెట్టాలని చెప్పిన ఆలోచన చేస్తూ ఈరోజు విశాఖపట్నంలో యాక్మీ కళాకారులందరూ కూడా వీరు దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఏ విపత్తు ఉన్నా కూడా మేము కూడా ముందుంటామని చెప్పని కళాకారులు ముందుకు రావడం చాలా అభినందనీయం. వీళ్ళందరూ కూడా సమాజంలో మేము భాగస్వామ్యం అని చెప్పిన మొట్టమొదటి నుంచి పోరాడుతున్నటువంటి వ్యక్తులందరూ కూడా వీరోచితంగా ఉన్నటువంటి వ్యక్తులందరినీ కూడా మేము అభినందిస్తూ మరి ఈ కార్యక్రమం విజయవంతం అయ్యిందని చెప్పని కాదు, ప్రజలలో ఒక జాగృత కావాలి, ప్రజల్లో ఒక డిస్కషన్ కావాలి. మన భారతదేశం యొక్క ఇంటిగ్రిటీ మీద కానివ్వండి, పేట్రియాటిజం మీద కానివ్వండి, ప్రజల్లో బలీయంగా తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కనుక ఈరోజు స్వయంగా స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి మహాత్మా గాంధీ గారి విగ్రహానికి పూలమాల వేసి ఈరోజు ఆయన నివాళులర్పించి ఆపరేషన్ సింధూర్ లాంటి కార్యక్రమాలు ఏమన్నా కూడా ఈ దేశానికి సంబంధించి మేమంతా కూడా వెన్నంటున్నాం అని చెప్పి తెలియచేసే ప్రయత్నం ఈ ప్రయత్నం.
End terrorism.